మీ మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఉత్సాహంగా జగ్గంపేటకి ఇన్ఛార్జ్గా ఉంటూ పార్టీ కోసం ఒక నిస్వార్థంగా కష్టపడి పనిచేయాలనే మనస్తత్వం మనస్ఫూర్తిగా నేను రమేష్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా మండపేట ఇన్ఛార్జ్గా పార్టీలో కీలకంగా అనేక సంవత్సరాల నుంచి మనతో పాటు ప్రయాణం చేసిన లీలాకృష్ణ గారికి, జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా మైలవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న అక్కల గాంధీ గారికి, శ్యామ్ గారికి, ఈరోజు ఇక్కడ విచ్చేసిన జనసేన పార్టీ నాయకులందరికీ, మా అందరికన్నా ముందుగా మీకు జన సైనికులకి, జెండా మోసే జన సైనికులకి ప్రత్యేకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా వీర మహిళలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఇంత ఆలస్యంగా కూడా ఈ సభలో మీరంతా కూడా ఓపికతో ఉన్నందుకు మనస్ఫూర్తిగా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఒక సుదీర్ఘమైన ప్రస్థానం చేశాం మనం. పదకొండు సంవత్సరాలు ఎన్నో అవస్థలకు గురై, అవమానాలకు గురై, సినిమా రంగంలో ఆయనకున్న అనేక అవకాశాలని పక్కన పెట్టి మన యువత కోసం, మన భవిష్యత్తు కోసం, మన ఆంధ్రప్రదేశ్ కోసం నిలబడిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. భాష గురించి కానివ్వండి, అభివృద్ధి గురించి కానివ్వండి, సంక్షేమం గురించి కానివ్వండి, మహిళా భద్రత గురించి కానివ్వండి, చివరికి విభజన జరిగినాక ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధులు రాకపోవడంతో ఆ రోజు కాకినాడలో ఏ విధంగా ఆయన సభ ఏర్పాటు చేసి ఆ రోజు కేంద్ర నాయకత్వాన్ని కూడా ప్రశ్నించారో మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఈరోజు నేను మూడు సంవత్సరాల క్రితం వచ్చా ఈ హాల్కి. ఆ రోజు మన జన సైనికుడు ఆచంట సూరిబాబు అనే వ్యక్తి మరణిస్తే దగ్గరున్న వాళ్ళ గ్రామానికి వెళ్ళి జనసేన పార్టీ నుంచి మన అందరం కూడా ఆ రోజున మొదలుపెట్టిన క్రియాశీలక సభ్యత్వం ఐదు లక్షల రూపాయలు మనం తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పాపం వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చాం. చిన్న వయసులో పాపం చనిపోయాడు. కుటుంబం చాలా పేదరికంలో ఉంది. ఆదుకునే వాళ్ళు లేనప్పుడు ఏ విధంగా మనం క్రియాశీలక సభ్యత్వం ద్వారా ఆ రోజు సూరిబాబు గారి కుటుంబాన్ని ఆదుకున్నాం మీరు అందరు చూశారు. ఆ కార్యక్రమంలో నాకేమనిపించిందంటే, ఎంత కష్టమైనా సరే వీలైనంత వరకు మనం ఇంటింటికి వెళ్ళి మన జన సైనికులు పాపం ఎప్పుడైతే యాక్సిడెంట్లో మరణిస్తారో స్వయంగా పోయి చెక్కులు అందిస్తే గ్రామ గ్రామం కదిలొచ్చే విధంగా జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ ఈ విధంగా ఉంది, నైతికంగా చాలా బలంగా ఉంది, నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడతాం, పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి పార్టీ కోసం, పార్టీ నాయకత్వం కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం ఏ విధంగా నిలబడతామో మనం అందరం కూడా ఆ రోజున నీలాద్రిరావుపేట గ్రామం నీలాద్రిరావుపేట గ్రామంలో ఆ రోజు పర్యటించినప్పుడు చాలా స్పష్టంగా అనిపించింది. మీరందరూ ఆ ఊరు నుంచేనా? ఓకే, చాలా సంతోషం, thank you అమ్మా, మర్చిపోలేను ఆ రోజు మీరు పలికిన స్వాగతం. మనందరం వెళ్ళి ఆ ఇంట్లో ఆ కుటుంబాన్ని ఆదరించిన తీరు మర్చిపోలేను. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు మరొకసారి మీ ద్వారా ఆ కుటుంబానికి అండగా ఉండేటట్టు మన అందరం కూడా ఎప్పుడు నిలబడతామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఇంత ప్రయాణం చేసినాక రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు మీరంతా చూస్తూ ఉన్నారు. రాజకీయంగా జనసేన పార్టీ ఈరోజు ప్రభుత్వంలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తోంది. మన నాయకుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా, పర్యావరణ శాఖ మంత్రిగా ఏ విధంగా సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారో మీరు చూశారు. గతంలో చూశారు మీరు చాలామంది పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన మంత్రులు. ఎప్పుడైనా మీరు పల్లెల్లో పండుగ వాతావరణం చూశారా నేను అడుగుతున్నాను. ఏనాడైనా ఈ విధంగా సిమెంట్ రోడ్లు మూడు వేల మూడు వందల కిలోమీటర్లు ప్రతి గ్రామంలో కూడా ప్రారంభించేటప్పుడు ఎప్పుడైనా చూశారా నేను అడుగుతున్నాను. ఒకే రోజున గ్రామ స్వరాజ్యం అనే నినాదంతో గ్రామాల్లో మన ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కోసం మహాత్మా గాంధీ గారు ఏ విధంగా కోరుకున్నారో గ్రామీణాభివృద్ధి కోసం ఒకే రోజున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించారు పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగా మార్పు తీసుకొచ్చారు.
నాయకత్వం అంటే ఆ విధంగా ఉండాలి. ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. అంతేగాని ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన దగ, ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకున్నారో, ఎంతమంది ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. ఇదే జగ్గంపేటలో ఆ రోజుల్లో ఏ విధంగా ఇక్కడ గ్రావెల్ దోచుకున్నారో మీరు అందరికీ తెలుసు. ఇక్కడున్న గ్రావెల్ గురించి ఆనాటి శాసనసభ్యులు ఏ విధంగా కొట్టుకునే వాళ్ళో మీ అందరికీ తెలుసు. జిల్లా మొత్తం దీనిపైన కన్నేసేది. గ్రావెల్ గురించి వాళ్ళు ఆలోచించారు కానీ మీ జీవితాల్లో ఒక మార్పు గురించి వాళ్ళు ఆలోచించలేదు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆలోచించలేదు, మహిళల కోసం ఆలోచించలేదు. ఇవన్నీ ప్రశ్నిస్తుంటే మనం నేను సరదాగా అన్నాను, నువ్వు మా నాయకుడిని ఆ విధంగా అంటే కోడి కత్తికి నువ్వు ఎక్కువ, కోడి కత్తికి నువ్వు ఎక్కువ, గొడ్డలికి నువ్వు తక్కువ అన్నాను. దానికి ఉలిక్కి పడిపోతున్నారు. సహజంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చర్చించుకునేది ఏ విధంగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో, ఏ విధంగా అనేక నియోజకవర్గాల్లో మన తూర్పుగోదావరి జిల్లాలో మనం చూసాం, ఒక శాసన మండలి సభ్యుడు ఏ విధంగా డోర్ డెలివరీ చేశాడు. పవన్ కళ్యాణ్ గారు ఇదే మాట అనేవాళ్ళు కదా ప్రతి మీటింగ్లో, డ్రైవర్ని కొట్టి చంపేసి చివరికి డోర్ డెలివరీ చేశాడు. ఆ విధంగా దౌర్జన్యంగా వ్యవహరించిన వ్యక్తులు మళ్ళీ ఈ రోజున రాజకీయం గురించి, ప్రజాస్వామ్యం గురించి, పరిపాలన గురించి మాట్లాడుతున్నారు. జనసేన పార్టీ ప్రస్థానం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. కష్టకాలంలో కూడా కష్టకాలంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మనం నిజాయితీగానే కార్యక్రమాలు చేసాం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఏనాడైనా మీరు చూసారా రోడ్డు పైన ధర్నా చేయడం? ఏనాడైనా మనం పోయి ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ మూసేయమని చెప్పామా? ఏనాడైనా ఒక గ్రామాల అభివృద్ధి జరుగుతుంటే మనం మనం అడ్డుపడ్డామా చెప్పండి? కానీ వీళ్ళు మాత్రం మూర్ఖంగా ఏ విధంగా పార్టీల పరంగా వాళ్ళు ఆ రోజు పరిపాలించారో మీరు చూశారు. అద్భుతంగా మనం వారాహి యాత్ర చేసుకున్నాం. ఇక్కడి నుంచే మనం ప్రారంభించుకున్నాం, మనం దగ్గర నుంచే. ఆ రోజు తుని నియోజకవర్గం నుంచి ప్రారంభించి అన్నవరం దగ్గర నుంచి మనం వారాహి యాత్ర సాగినప్పుడు ప్రజలందరికీ మాట ఇచ్చాం. మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కష్టకాలంలో అయినా సరే నేను నిలబడతాం, మీ పక్షాన్ని చేస్తామని. ఈ రోజున దీపం పథకం కింద మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అందుతున్నాయమ్మా మీ అందరికీ గ్యాస్ సిలిండర్లు? అందరికీ వచ్చినాయా? రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తొంభై ఆరు లక్షల గ్యాస్ సిలిండర్లు ఈ రోజున మహిళలందరూ కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా అందించాం.
అదేవిధంగా పెన్షన్లు మీరు చూశారు, పెన్షన్ల కోసం వాలంటీర్లు పెట్టారన్నారు. అదే వాలంటీర్ని రాజకీయంగా ఉపయోగించుకున్నారు. వాలంటీర్లు లేకపోయినా కూడా ఒకటో తారీఖున మూడు గంటల లోపే ఇంటింటికి వెళ్ళి ఏ విధంగా మనం పెన్షన్లు పంచుతున్నాం మీరు చూశారు. నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం, పదిహేను వేలు ఇస్తున్నాం మన పెన్షన్లు. నిజాయితీగా పనిచేస్తున్నాం. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు చూశారు, ఒకటో తారీఖునే వాళ్ళ జీతాలు వాళ్ళ ఖాతాలోకి జమ అవుతూ ఉన్నాయి. ఎప్పుడైనా జరిగిన ఇటువంటి కార్యక్రమాలు చెప్పండి. బటన్ నొక్కాం, బటన్ నొక్కాం, బటన్ నొక్కాం అన్నారు. ఎవరి ఖాతాలోకి డబ్బులు పడ్డాయి చెప్పండి మీరు. నేను ఇప్పుడే సోదరుడు బాబు చెప్పాడు, నేను పౌర సరఫరా శాఖ మంత్రి అయిన తర్వాత నేనే ఆశ్చర్యపోయాను. ధాన్యం కొనుగోలు చేసిన రైతుల్ని మోసం చేసి వెళ్ళిపోయారు వీళ్ళు. రైతులకి చెల్లించాల్సిన పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయారు గత ప్రభుత్వం. ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో మీరు చూడండి. కష్టపడి ధాన్యం పండించుకుని మిల్లర్లు అయితే మోసం చేస్తారేమో, ప్రభుత్వం అయితే ఖచ్చితంగా డబ్బు ఇస్తుందనే నమ్మకంతో ప్రభుత్వానికి ఇస్తే రైతుల్ని మోసం చేసి వీళ్ళు వెళ్ళిపోయారు. కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా బలంగా ఇబ్బందులున్నా సరే రైతులకు మనం ఆదుకుందామని చెప్తే ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా మనం మన రైతు సోదరులందరూ కూడా ఇచ్చి ఆదుకున్నాం. ఎప్పుడైనా మీరు చూసారా? ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. ధాన్యం కొనుగోలు జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ డబ్బులు మీ ఖాతాలో పడ్డాయా చెప్పండి మీరు. గతంలో ఏం చేసేవాళ్ళు? ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు, కొంతమందికి సంవత్సరం కూడా చేశారు. ఎప్పుడూ ఆ విధంగా ఆలోచించలేదు మనం. ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాం ఖరీఫ్ మాసంలో. ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, అందులో ఏడు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేశాం. ఇరవై నాలుగు గంటల్లోనే. ఇదే తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడలో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎవరైతే కష్టపడి ధాన్యం పండించుకున్నారో ఆ రైతులకి అండగా ధర్నా చేశాం. మండపేటలో కూడా ఆ విధంగా పర్యటన చేశారు, ధర్నా చేశాం. దేనికోసం అంటే రైతాంగాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో. ఈ ప్రాంతానికి అభివృద్ధి జరగాలి, ఈ ప్రాంతానికి మనకు ఉద్యోగాలు రావాలి, ఈ ప్రాంతానికి మీరందరూ ఏ విధంగా ఆశిస్తున్నారో దానికోసమే మనందరం ముందుకెళ్ళాలి. ఈరోజు రాజకీయ లబ్ధి కోసం మనం నిలబడలేదు. నేను చాలా గర్వంగా చెప్తున్నాను మీ అందరికీ కూడా, జనసేన పార్టీ ప్రస్థానం మొదలైనప్పుడు రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా అనుకోలేదు, ఆశించలేదు మాకు పదవులు వస్తాయని, మేము ఎమ్మెల్యేలుగా మేము ఇక్కడ కూర్చుంటామని. మేము అంటే నేను కానీ నానాజీ కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్నాం అంటే మీ ముందు మీరందరూ మమ్మల్ని గెలిపించారు. మీ ఆశీర్వచనం వల్ల మేము ఇక్కడికి వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఆయన నాయకత్వాన్ని బలపరిచింది మీరు.
మనుషులున్నా నాయకులున్నా లేకపోయినా మీరు ఆ విధంగానే జనసేన పార్టీ జెండాలు పట్టుకుని ప్రతి కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేశారు. ఇప్పుడు సమయం వచ్చింది, పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం అద్భుతంగా మనం మన నాయకుడి నియోజకవర్గంలో పిఠాపురంలో మీ చిత్రాడ అనే గ్రామంలో ఒక చక్కటి సభ మనం నిర్వహించుకోబోతున్నాం. ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే కష్టపడి పనిచేశారో మన జన సైనికులు, వీర మహిళలు, వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞత చెప్పుకోవాలి. మీరు ఏ విధంగా మా వెంట నిలబడ్డారో, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, ఆ ఆశయ సాధన కోసం మీరు ఆయనతో తోడుగా నిలబడ్డారో దాన్ని మేము గుర్తించి మీకు ఆ విధమైన గుర్తింపు తీసుకురావాలి. అదేవిధంగా మన నాయకుడు కష్టపడి తన భుజాలపైన సొంత డబ్బుతో జనసేన పార్టీని పదకొండు సంవత్సరాలు ఎన్నో అవమానాలకు గురైనా సరే పార్టీ కోసం, మీకోసం, మన కోసం నిలబడ్డారు ఆయన. పవన్ కళ్యాణ్ గారిని మనం ఆ రోజు మేమందరం కూడా మీతో సహా కృతజ్ఞత తెలుపుకోవాల్సి ఉంది. మన అందరం కూడా పిఠాపురం ప్రజలకి thank you చెప్పాలి. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించారు. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేశారు. కాబట్టి పిఠాపురంలో నిర్వహించుకుంటే ఈ సభలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి. ప్రతి జన సైనికుడికి నేను మాటిస్తున్నాను, మీలో ఉన్న నాయకత్వం ఇంకా ఎదగాలి, మీలో ఉన్న పట్టుదల సమాజానికి ఉపయోగించండి. జనసేన పార్టీ ఎప్పుడు కూడా పొరపాటు చేయదు. కష్టపడి పనిచేసే నాయకుల్ని, కష్టపడి పనిచేసే జన సైనికులు, వీర మహిళల్ని ఏనాడు కూడా మనం అగౌరవపరచం. వాళ్ళకి తగిన స్థానం కల్పిస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మీకు ఎప్పుడు కూడా. నిజాయితీగా మీరు ఏ విధంగా కష్టపడ్డారో, మీరు ఏ విధంగా సొంత డబ్బుతో పార్టీ కోసం మీరు పనిచేశారో ఎప్పుడు కూడా మర్చిపోలేము. గతంలో నేను చెప్పాను, ఇప్పటంలో జరిగిన సభకి ఒక మేస్త్రి, పాపం కూలీ మేస్త్రి వచ్చి ఆ రోజు యాభై వేల రూపాయలు పార్టీకి సభ నిర్వహించడానికి కోసం డబ్బులు ఇస్తే నేను ఆ రోజు చాలా ఆశ్చర్యపోయాను. కుటుంబం కూడా ఉంది, బయట ఒక ఫోటో తీసుకోవచ్చా అని అడిగాడు. ఆ రోజు ఆ కుటుంబాన్ని పిలిచి చూస్తే చిన్న చిన్న ఆడపిల్లల పాప ఇద్దరు. నేను ఇమ్మీడియట్గా చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు ఇది తీసుకోరు, ఎందుకంటే మీ బిడ్డల భవిష్యత్తు కోసం దయచేసి మీరు ఈ డబ్బును ఉపయోగించుకొని మీరు ఏం పని చేస్తారంటే నేను మేస్త్రి పని చేస్తా అన్నాడు. మేస్త్రి పనిచేసే వ్యక్తి అటువంటి కుటుంబం నుంచి వచ్చి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఇప్పటంలో యాభై వేల రూపాయలు ఇవ్వడానికి ఆ రోజు వచ్చాడు. ఆ డబ్బు ఆ డబ్బు తిరిగి ఇచ్చేసి ఎంత నేను బలవంతంగా తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళలేదు. చెప్పాను నేను, మీ బిడ్డల చదువు కోసం పాపం వాళ్ళని చదివించండి అంటే జనసేన పార్టీ నా బిడ్డలతో సమానం అని చెప్పాడు. ఆ విధంగా అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తులు మనలో ఉన్నారు. అదే జనసేన పార్టీ యొక్క గొప్పతనం. మీరందరూ కూడా ఎంతో ఓపికగా ఇన్ని గంటలు వేచి ఉన్నారు. కానీ మాకు అక్కడ కాకినాడలో నానాజీ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు ప్రారంభించుకున్నాం, ఒక కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాం ఈ సభ కోసం. ఎంతోమంది శాసనసభ్యులు పెద్దలందరూ కూడా వచ్చారు. అందరం కూడా ఒక అంకిత భావంతో రాబోయే వారం రోజులు రాత్రి పగలు పనిచేసి ఆ సభ యొక్క నిర్వహణలో కానివ్వండి, సభ యొక్క విజయం విజయంలో కానివ్వండి, మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. చక్కటి అవకాశం, గర్వపడే విధంగా చేద్దాం. మీరందరూ కూడా రేపటి రోజున జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ విధంగా ఉంటారని ప్రజలు చూసి గర్వపడే విధంగా మనం అందరం కూడా కష్టపడదామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఇంత ఆలస్యంగా అయినా సరే ఎంతో ఓపికగా మీరు కూర్చున్నందుకు ఏర్పాటు చేసిన రమేష్ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు లేనిదే జనసేన పార్టీ లేదు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అందరం కష్టపడి పనిచేద్దాం. దుర్మార్గమైన ఐదు సంవత్సరాల పరిపాలన తిప్పికొట్టే విధంగా మరొకసారి వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో తిరగనివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దాన్ని మీరు గుర్తుపెట్టుకొని బలంగా నిలబడండి, ఐక్యంగా నిలబడండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళండి. జై జనసేన, జై జనసేన.